హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమ్య. ఈరోజు కజ్జికాయలు చేసి చూపించబోతున్నానండి. అందరూ చేసే విధంగా కాకుండా నేను డిఫరెంట్గా బెల్లంతో తయారు చేసి చూపించబోతున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. ఒక ఖాళీ గిన్నె తీసుకోండి. అందులో ఒక కప్పు మైదాపిండి వేసుకోండి. పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత మంచినీళ్ళు తీసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి మొత్తాన్ని ముద్దలాగా కలుపుకోండి. ముద్దలా తయారైన తర్వాత కొద్దిగా నూనె వేసి పిండి మీద మూత పెట్టేసుకొని పక్కన పెట్టేయండి. తర్వాత స్టవ్ వెలిగించేసుకుని ఒక కళాయి పెట్టుకోండి. అందులో అరకప్పు పల్లీలని వేసుకోండి. పల్లీలని లో ఫ్లేమ్ మీద త్వరగా వేయించుకోండి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేయండి. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. బొంబాయి రవ్వను కూడా లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ దోరగా వేయించుకోండి. ఇది వేగిపోయిన తర్వాత మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. కలర్ కూడా కొంచెం మారుతుందండి. అప్పుడు రెడీ అయిపోయినట్టు. దీన్ని కూడా తీసేసుకోండి. పల్లీలపై పొట్టు చేసుకొని బద్దల్లాగా చేసుకుని పక్కన పెట్టేయండి. తర్వాత ఫ్రై చేసుకున్న బొంబాయి రవ్వని ఒక గిన్నెలో వేసుకోండి. అందులో ఏ కప్పుతో అయితే పిండి కొలిచామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని కూడా వేసుకోండి. బెల్లాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. వేడి మీద బెల్లం కరిగిపోతుంది. తర్వాత పొట్టు వలిచిన పల్లీలను కూడా వేసేసుకోండి. ఒక కొబ్బరి చిప్పని తీసుకుని సన్నగా తురిమేసుకోండి. ఎండు కొబ్బరి లేని వాళ్ళు పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. ఒక కొబ్బరి చిప్పకి ఒక కప్పు వరకు కొబ్బరి కూర అనేది వచ్చింది. ముందుగా కలిపెట్టిన బెల్లము బొంబాయి రవ్వలో కొబ్బరి కూరను కూడా వేసేసుకోండి. దీన్ని ఒకసారి బాగా చేత్తో బెల్లం ముక్కలన్నీ నలిగిపోయే వరకు కలుపుకోండి. అలాగే కొద్దిగా జీడిపప్పుల పలుకుల్ని ముక్కలు చేసేసి వేసేసుకోండి. దీని మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు మనం కజ్జికాయల కోసం పిండిని తీసి చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసేసుకోండి. ఒక్కొక్క పిండి ముద్దను తీసుకుని కొద్ది కొద్దిగా పొడిపిండి వేసుకుంటూ పిండిని రొట్టెల కర్రతో వీలైనంత పలుచగా పూరీలాగా తయారు చేసుకోండి. తర్వాత కజ్జికాయల మౌళ్ళు తీసుకుని తయారు చేసి పెట్టిన పూరీని వేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న బెల్లము బొంబాయి రవ్వ మిశ్రమాన్ని ఒక స్పూన్ వేసుకుని అంచుల చివర వేలుతో నీళ్ళని తడిపేసి గట్టిగా ప్రెస్ చేస్తే కనుక కజ్జికాయ అనేది మనకి రెడీ అయిపోతుంది. దీన్ని మెల్లగా ఓపెన్ చేసి వేరొక పళ్ళెంలోకి వేసేసుకోండి. కజ్జికాయల చెక్కలు లేని వాళ్ళు చేత్తో కూడా తయారు చేసుకోవచ్చు. అన్ని పూరీలని తయారు చేసిన తర్వాత కొద్ది కొద్దిగా బొంబాయి రవ్వ బెల్లం మిశ్రమాన్ని వేసుకొని అంచుల వెంట తడిపేసుకుని చేత్తో ఇలా ఒత్తుకొని ఒక స్పూన్ సహాయంతో ఎక్స్ట్రా ఉన్న పిండిని కట్ చేసేసుకుంటే కనుక చేత్తో కూడా మనం కజ్జికాయల్ని రెడీ చేసేసుకోవచ్చండి. ఇలా రెడీ అయిన కజ్జికాయలన్నిటిని వేరే ప్లేట్లోకి వేసుకోండి. పళ్ళెంలో కంటే ఇలా ఆకులో వేసుకుంటే కనుక కజ్జికాయలు ఫ్రై చేసుకునేప్పుడు ఈజీగా అంటుకోకుండా పైకి వస్తాయి. అదే పళ్ళెంలో వేస్తే కనుక అతుక్కుపోతాయి. అందుకనే ఇలా ఆకులో కానీ పేపర్లో కానీ వేసుకోండి. ఇలా కజ్జికాయల మొత్తాన్ని రెడీ చేసుకుంటాం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఒక లోతైన కళాయి పెట్టుకోండి. అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత తయారు చేసిన కజ్జికాయలను ఒక్కొక్కటిగా వేసుకోండి. వీటన్నిటిని రెండో వైపుకి తిప్పుకోండి. రెండో వైపు కూడా వేగిపోయాయి కదా. ఇలా రెడీ అయిన కజ్జికాయలని వేరొక పళ్ళెంలో వేసుకోండి.
మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే తర్వాత వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా కజ్జికాయలన్నిటినీ ఫ్రై చేసేసుకున్న తర్వాత ఒక పళ్ళెంలో వేసుకోండి. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన బెల్లం కజ్జికాయలు అనేవి రెడీ అయిపోయాయి. చూస్తున్నారుగా, లోపల కూడా బాగా వేగిపోయింది. చాలా గుల్లగా కరకరలాడుతూ వచ్చాయి. మీరు కూడా ఇలా కజ్జికాయలు చేసుకుని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.